నువ్వు కూడా ఏంది నందు అంటున్నా చిన్ని. ఇగో ఇవన్నీ మీరు కావాలని చేసింది. మీ
కాదు, ఇగో చూడక్క, చూడు, నువ్వే
ఏమని ఉంది సరే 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 సరే
నిజంగానే చాటింగ్ చేసింది ఉంది అంతా.
మర్చిపోతావేమో అంట,
నువ్వే
నువ్వే మర్చిపోతావేమో అంట. ఎవరుంటే ఏంది, నువ్వు నువ్వు ఉన్నావుగా అంట ఆమె చెప్పింది అట్లా.
అంటే ఆ అమ్మాయి అన్నదా? ఏంటి నందు పొద్దు పొద్దునే ఎందుకు కావాలని చేస్తావే నువ్వు?
చూడు బావా, నేను కొట్టదాకా చూడకు నువ్వు అసలు.
ఏందే ఏంది చెప్పు నీది?
ఏందేంది
చచ్చినా మర్చిపోనంట అక్క, ఇంకా చచ్చినా మర్చిపోను నేను.
ఎవరు ఎవరు?
అగో ఆ
నేనా? నేను మర్చిపోనా? అవును మరి నేను ఎందుకు మర్చిపోతా నిన్ను?
అది నీ ప్రాణం. మరి నేనేంటి నేనేంటి మరి మధ్యలో?
నా ప్రాణం, నువ్వు నా ప్రాణం నందు, నువ్వు నువ్వు నా ప్రాణమే, నువ్వు నా గోల్డ్, నువ్వు నా స్వీట్
ఏ జరుగులే,
అక్క
హార్ట్.
ముట్టుకోకు.
డ్రామా అక్క, ఇగో అంత నమ్మకు నువ్వు. ఇక మెసేజ్ చూస్తేనే
చిన్న
నీ డ్రామాలు ఇక్కడ పని పనికిరావు చెప్తున్నా.
అర్థమవుతుంది.
అయ్యో నీకు దండం పెడతా, నాకు ఏ అమ్మాయి జోలికి వెళ్ళాను నేను.
ఇగో చూడు అన్నీ ఉన్నాయి
నైట్ ప్రమోషన్ వల్ల మేము
అక్క. ఈవినింగ్ రా అంట అక్క. వామ్మో ఈవినింగ్ ఫైవ్ కంట. ఇగో ఇగో చూడు,
ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి పిలిచినావా
ఈవినింగ్ ఫైవ్కి
కళ్ళ నెత్తికెక్కిందా?
దాన్ని?
మేము చూస్తున్నాంగా.
సరే మేము కూడా వస్తాంలే నీ వెనకాల, మమ్మల్ని కూడా తీసుకెళ్ళు. అది ఎవరో చూద్దాం, తీసుకెళ్తావా?
ఎవరు పడితే వాళ్ళు వచ్చేది కాదు. అది ఏమనుకుంటున్నావు?
మళ్ళీ పుట్టినట్టు అనిపిస్తుందంట అక్క.
నేను పుట్టినట్టు ఒకసారి నేను చదువుతా.
అయ్యో
దాన్ని చూస్తే నేను నీకు మళ్ళీ పుట్టినట్టుందా?
నువ్వు అలా చెప్తుంటే నేను మళ్ళీ పుట్టినట్టు ఉందంట అని చెప్పిందామా.
మహా మరి బావ, అదే తను నాకు బావ అంటుంటే నువ్వు అలా నాకు చెప్తుంటే మళ్ళీ ఏంది ఏంది చెప్పు, నీ నీ నాటకాలు ఏంది చెప్పు.
ఇంకెన్ని చూడాలరా ఇదంతా? ఏంది అసలు ఈ నాన్ సెన్స్ ఏందంతా? ఆ నువ్వు నాటకాలు చేస్తావు ఈడ, నువ్వు నాటకాలు
ప్రతిసారి మీరు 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 కావాలని చేసుకుంటా చిన్ని
కాదు ఇదేంది ఇది ఏంది ఇది
చేస్తున్నావు.
మెసేజ్లు మీరు చేసారు మెసేజ్లు, నాకేం అవసరం?
ఆ ఫోన్ ఎవరిది?
మేమెందుకు చేస్తాం?
ఫోన్ ఎవరిది?
నాదే.
ఫోన్ ఎవరిది చెప్పు ఫస్ట్. నాదా ఫోను?
ఫస్ట్ వంట చేయకు, ఇంట్లో వంట చేయకు.
చాలా గుర్తుకొస్తున్నావు రా. వామ్మో
ఏంటి చిన్ని నువ్వు నన్నంత అనుమానిస్తున్నావు? వచ్చి అమ్మ ఈ సమాజంలో
ఇది ఒక్కటే కాదే, రోజుకి ఒక పది పది సార్లు అన్ని ఎవరెవరితో చాటింగ్ చేసుకుంటూ
వామ్మో డార్లింగ్ అంట,
ఎవ ఎవరి ఎవరితోటి చాటింగ్ చేసిన
ఉంటాడు వీడు. ఏ చీ పోరా, జరుగు జరుగు,
ఎవరితోటి చాటింగ్ చేసిన చిన్ని? అఖిలేష్ అని ఇంత పెద్ద అబ్బాయి పేరు పెట్టుకొని మీరు అంతా అనుమానిస్తుంది ఏంది?
లవ్ you ఏంది ఈవినింగ్ రమ్మని ఏంది ఏంది అవంతా?
ముట్టుకోకన్నా చెంప వలగొడితే ఏమనుకుంటాను అండి ఇది?
సరే సారీ, I love you.
ఇది
అరే సారీ అని చెప్తున్నా కదా. ఇది ఇది మా ఫ్రెండ్ గాడు ఏదో జస్ట్ మామూలుగా ఇక మేము టైంపాస్కి అట్లా మెసేజ్ పెట్టుకుంటాం.
ఇది ఎవరు మరి లవ్ సింబల్ అని ఏంది?
ఎందుకంటే వాడికి
నమ్మకక్క నువ్వు.
ఫ్రెండ్ వానికి ముద్దులు కూడా పెడతావారా?
వాడి చిన్ని చిన్ని ఒకసారి ఇట్లా వానికి బ్రేకప్ అయింది బ్రేకప్ అయింది కాబట్టి ఆ అమ్మాయి నుంచి డ్రామా కాదు నందు, వాడికి బ్రేకప్ అయింది.
అయితే డ్రామా
ఆ బ్రేకప్ నుంచి బయటికి తీసుకోవడానికి నేను అమ్మాయిలాగా నే అంటే నేను అబ్బాయి తను ఏదో ఒకటి అనుకో ఇక వాని ఫ్రెండ్
ఆహా, నీకేం అవసరం?
నీకేం అవసరం అమ్మాయిలాగా చాటింగ్ చేయడానికి చెప్పు.
సరే ముద్దులు ఎందుకు పెడతావు
బెస్ట్ ఫ్రెండ్ అన్నప్పుడు వానికి, వాడు బ్రేకప్లో ఉన్నప్పుడు వాడిని బయటికి తీసుకురావడానికి నేను చేసిన ప్రయత్నాలు అవి.
అక్క? ముద్దు ఎందుకు పెడతాడు అక్క?
అవునా?
మెసేజ్ చేస్తాడు కానీ.
సరే రేపు పెళ్లి చేసుకోమంటే చేసుకుంటావా మరి నువ్వు?
వాడు అబ్బాయి నందు, అబ్బాయిని నేను ఎందుకు పెళ్లి చేసుకుంటాను నందు?
అదే మరి ఈ పిచ్చి పిచ్చి చాటింగ్ ఎందుకు చేస్తావు నువ్వు?
ఆహా, అబ్బాయితోటి నాకేం అవసరం?
ఎందుకు చేస్తున్నావు చెప్పు ఫస్ట్.
అరే
నాటకాలు చేయకిడా,
అదే ఆల్రెడీ అఖిలేష్ అని పేరు కరెక్ట్ కనిపిస్తుంది కదా చాటింగ్లో, అమ్మాయి అని నీకు ఎట్లా చెప్తావు?
అఖిలేష్ అంటే అఖిల ఉందో ఏముందో.
మొత్తం అంతా కవర్ చేసుకోకు నువ్వు.
అఖిల కాదు చిన్ని, అఖిల ఎందుకు అవుతారు? నాకు
అఖిలేష్ అంటే అట్లానే అమ్మాయి పేరు నువ్వు అట్లా మార్చి పెట్టుకున్నావు.
మార్చిందుకు పెట్టుకుంటా, నాకేం అవసరం? మార్చి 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 పెట్టుకోనికి నాకేం అవసరం చెప్పు నువ్వు.
అమ్మా నైట్ ఆఫీస్ లో ఫుల్ టెన్షన్ ప్రెషర్స్ ఉన్నాయి నాకు, నేను పడుకుంటా అని చెప్పి ఈ పని చెత్త పనులు చేసుకుంటున్నావు నువ్వు.
ప్రెషర్ అంటే వర్క్ మీద ప్రెషర్,
ఈవినింగ్ రా నువ్వు అంట. ఇగో వామ్మో,
వర్క్ మీద ప్రెషర్, వర్క్ మీద వర్క్. నేను నైట్ మీ గురించి మీరు ఏడా మీరు ఇబ్బంది పడొద్దు అని చెప్పి నేను రోజు పోతున్నా.
అసలు నువ్వు ఆఫీస్కి పోతున్నావా రేజీ?
నేను డైలీ డైలీ ఆఫీస్కి వెళ్తున్నా.
రోజు పోతున్నావా?
నేను తంబు కూడా పెట్టొస్తున్నా, అర్థమవుతుందా? మా దగ్గర అది ఏమంటారు, తంబుని ఏదో అంటారు చిన్ని, ఏమంటారు కాదు, ఫింగర్ ప్రింట్, బయోమెట్రిక్ ఏదో ఉంటుంది కదా, అది సిస్టమ్.
సిస్టమ్ ఉంటది, సిస్టమ్ ఉంటది.
అవన్నీ కావాలంటే పోయి నాది
లేదక్క ఈవినింగ్ ఆఫీస్ నుంచి
నీకేమన్నా పిచ్చి
అటెండెన్స్ చూడుకో.
వస్తాడు అప్పుడు పోతుండు.
పిచ్చిగా ఉందా ఏంది అసలు? నీ ఆఫీస్ గురించి ఎవరు అడుగుతా లీడా? ఇది ఎవరు చెప్పు ఫస్ట్.
అది నా ఫ్రెండ్,
ఫ్రెండా?
ఈవినింగ్ ఫోర్ దాకాను ఫైవ్ దాకా ఆఫీస్
తనకి
ఇదేంది
అయిపోతుంది.
తనకు బ్రేకప్ అయింది చిన్ని.
అగ్గు
బాబా ఇది ఇంకా డిలీట్ చేయలేదు నేను.
ఇగో చూడక్క, అంత
నువ్వు
అది
చూసినాక డిలీట్ చేస్తానంట.
మొత్తం కవరింగ్లు చేసుకోకు, చెంప బలగొడితే ఏమనుకుంటున్నావు? సిగ్గులేదా నీకు కొంచెమన్నా?
తెంచేసుకోవాలి బంధము.
నీకు సిగ్గుందా ఫస్ట్?
నీకుందా?
నాకు నాకు సిగ్గుంది కాబట్టి నేను దీనికి క్లియర్గా సమాధానం చెప్తా చిన్ని. ఇగో ఒకసారి విను, ఈడ వినావా?
నేను వినను అయ్యా, నేను ఏది వినను, నేను వినను.
సరే నువ్వన్నా విను. ఈడ my God set, ఒక నిమిషం. ఇది ఏంటంటే తింటున్నప్పుడు ఇది ముద్దు పెట్టినట్టు ఉందా ఇది?
నువ్వు ఇంత కథలు పడుతున్నావు అంది నాకు నిన్నే తెలుసుడా, నీకు అసలు పెళ్ళే చేసుకునేదాన్ని నేను అసలు.
అది ముద్దే పెడుతున్నావు అయ్యా, నువ్వు చూడు అందులో.
అరే నేను తింటున్నారా అని చెప్పి ఇట్లా మనం తిన్నప్పుడు సౌండ్ వస్తుంది, ఆ సౌండ్ అది ముద్దు సౌండ్ కాదు, నువ్వు అనవసరంగా అనుమానించకు.
ఆ మా ఆవిడ ఉంది పడుకుంటున్నా ఏదో ఉంది కదా ఇందులో.
సరే మా వైఫ్ పడుకుంది అని చెప్పినానే తప్ప.
ఇదేందక్క మరి
సరే నీ ఫ్రెండ్ అయితే నా గురించి ఎందుకు చెప్తున్నావు నువ్వు? నా గురించి ఎందుకు చెప్తున్నావు?
ఆహా ఈ టైం వరకు ఇంకా నువ్వు ఒక్కనే ఉన్నావా, లేదంటే అంటే నువ్వు ఇంకా మేలుకొనే ఉన్నావా?
కవర్ చేస్తుండక్క, క్లియర్ గా అర్థమైతుంది.
ఇంకా ఎన్ని కవరింగ్లు చేసుకుంటావు రా?
ఈ
నాకేం అవసరం కవర్ చేయనికి? నేను ఇగో మీ
మాటలు కూడా వస్తలేవు, తడబడుతుండంటే అదే అక్క పక్క.
పెద్ద ఫాల్తు అంటే ఫాల్తు మాటలు మాట్లాడుతున్నావు. ఛీ,
నువ్వు నువ్వు బేకార్ మాటలు మాట్లాడకు, నువ్వు నా దగ్గర అవసరం.
నువ్వు బేకార్ మాటలు మాట్లాడుతున్నావు. ఎవరికంటున్నావు ఈడా?
మాకు భయం లేదు కాబట్టి మేము క్లియర్ గా మాట్లాడుతున్నాం.
ఆ నువ్వు కథలు పడుతున్నావు. ఈ లిప్స్టిక్ ఏంది? ఆ ఇది ఏంది అంత ఏంది?
అద్దంలో చూడు ఒకసారి.
ఎవరు పెట్టిర్రు?
అంత సోయి లేకుండా పడుకున్నావా నువ్వు?
అవునంట.
నైట్
కలలో నుంచి
చెప్పు.
కొద్దిగా లైట్గా ఒక హార్డ్ ఒక పార్టీ అన్నప్పుడు తాగమచ్చింది లేడీస్ గర్ల్స్.
పెట్టిర్రా ఎందుకు కొంపదీసి? తాగితే ఇక్కడ ముద్దు ఎందుకు పెడతారు?
ఇక తాగిన మత్తులో ఏదో ఇట్లా రాసుకుందేమో ఇట్లా అనుకుంటా.
దూరం ఉండు.
వామ్మో.
మామూలుగా మనం ఇప్పుడు
సరే ఇక్కడ రాసుకుంటారు, ఇక్కడ ఎవరు రాసుకున్నారు?
అంత చెత్త చెత్త పనులు చేసుకుంటా ఇంట్లోకి వచ్చినావు అంతా.
అక్కడ కూడా రాసుకున్నారు. అవునవును కరెక్టే.
నైట్ ఓ పిల్ల నైట్ ఓ పిల్లకి
ఇక్కడ రాసుకున్నారు, ఇక్కడ ఇక్కడ అన్ని రాసుకున్నారు వాళ్ళు.
ఇగో మా మేడంకి హ్యాంగ్ ఓవర్ అయితే ఇట్లా తీసుకెళ్ళేటప్పుడు అది ఇక్కడ తగిలింది, టచ్ అప్ అయింది జస్ట్.
అట్లా ఎట్లా తగులుతుంది అక్క ముద్దు
అవునా?
నేను కార్
పెడితే?
లిప్స్ కి కూడా టచ్ అప్ అయిందా?
నేను కార్ వరకు డ్రాప్ చేయని తీసుకెళ్ళిన, రండి మేడం
అవునంట.
అదేరా ఫాల్తుగా ఈడ ఈడ టచ్ అయిందంటే ఓకే, ఆ వదిలేస్తా.
మీకు కార్లో. ఏ ఫాల్తు మాటలు మాట్లాడకున్నందు నువ్వు ఎవరిని ఫాల్తు అంటుండు?
మరి ఈడెవరు పెట్టిల్లు?
ఫాల్తు అని ఎవరిని అంటున్నావు నువ్వు?
ఆ కిస్ పెట్టుకుంటూ వచ్చిందా నిన్ను?
ఇప్పుడు నువ్వు గొడవ పెట్టనీకున్నావా చెప్పు? కావాలని గొడవ చేస్తురా మీరు ఇద్దరు కలిసి?
ఆ ఏంది ఇదేంది ఇది?
క్లియర్ గా కనిపిస్తుంది ఆ ఫోన్ లో చూస్తే.
ఇదేంది చెప్పినా కదా నైట్ తాగిన మత్తులో
ఆ అంత సోయి లేకుండా తాగిందారా చెప్పు.
అమ్మో
తాగిందా రా నాకు.
రానే అంట.
That is my madam.
ఏంది రానే అంట? నీకు రెస్పెక్ట్ ఇవ్వాలా బాగా?
మేము అట్లానే అంటాం, మేము అట్లానే అంటాం.
మా మేడం అది, మా మేడం కాదు.
నీ మేడమా? నీ మేడం అయితే ఎంతగానో తెగిస్తుంది.
సరే ఆమె దగ్గర వెళ్ళు మరి, పో వెళ్ళు.
బరి తెగించిందా అది?
ఆమె దగ్గర ఎందుకు వెళ్తా? మీరు
ఆహా, బరి తెగించిందా అది చెప్పు.
బరి తెగించింది కాదు నన్ను.
లేదా నువ్వు బరి తెగించినావా?
వర్క్ ప్రెషర్ వల్ల కొద్దిగా తాగుతారు, దానికి కూడా నువ్వు తప్పుగా అర్థం.
ఆహా సరే, ఆఫీస్ పరంగా వర్క్ చేస్తున్నావు, ఇట్లా ఇలాంటి పనులు కూడా చేస్తున్నావా
తాగితే ఇక్కడ ముద్దు పెడతారు కదా,
మీరు ఫస్ట్ బయటికి వెళ్ళు, నాకు
మరి?
మేము ఎందుకు వెళ్ళాలి?
ఆహా అట్లా కాదు, ఇట్రా నువ్వు, ఇట్రా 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 నువ్వు ఇట్రా.
బయటికి వెళ్తారా లేదంటే ఏంది?
కొట్టనికి వస్తున్నది, మేము కూడా కొడతాం.
మే నాకు కూడా చేతులు ఉన్నాయి, కొడతా ఏమనుకుంటారో.